శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దేవతలు నారాయణుని స్తుతించుట అనే అంశంలో మనము ఉన్నాము. దేవతలు స్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నారండి. గుణములతో కూడిన ఈ సృష్టి యందు నిన్ను గుణస్వరూపునిగా పలువురు ధ్యానించుచున్నారు. వారికి అంతులేని గుణగణ స్వరూపములతో కనిపింతువు. ఈ గుణములను చూచి తర్కించుట, ఆలోచించుట చేయుచు కొన్ని ఒప్పులని కొన్ని తప్పులని ఈ జీవులు ప్రమాణములు ఏర్పరచుచున్నారు. దానితో తర్కము మొదలగు శాస్త్రములు పుట్టుచున్నవి. వానిని కల్పించిన వారు విద్వాంసులనబడుచున్నారు. వారి వాదములను అనుసరించి అది సత్యము, ఇది స అసత్యము, అది ఉన్నది, ఇది లేదు, జీవుడున్నాడు, దేవుడు లేడు, కాదున్నాడు, దేవుడు లేడు, కాదు ఉన్నాడు అను ప్రమాణ వాక్యములను పుట్టించుతున్నారు. ఇట్టి మాయలలో అంతర్యామివై సొంత మాయ వలన కనిపింపకున్నావు. వాదించుకొను వారికి వాదనలలోని యుక్తిగా మాత్రము కనిపింతువు. అయినను అన్ని ఇంద్రియముల లక్ష్యముల రూపముగను కూడా కనిపింతువు. నిన్నే చూచుచు ఒకరికొకరము ఉన్నామని భ్రాంతి పడుటలో ఆశ్చర్యమేమి? నీ యందు ఇందరినీ చూచుచు నిన్ను చూడలేకున్నాము. ఒకరికొకరిగా కనిపించుచున్నాము. నిన్ను చూచి ఎందరెందరో శత్రుమిత్రాదులను చూచినట్లు భ్రాంతి పడుచున్నాము. కొంచెము మసకగా ఉన్నచో త్రాడును చూచి పామనుకొనుట లేదా? త్రాడును చూసి పామనుకుంటున్నాం. అట్లే మాకందరకును నీ యందు ఈ ప్రపంచమున్నదను భ్రాంతి కలుగుచున్నది. నీ యందే ఈ ప్రపంచమున్నది అంటున్నారండి. ఈ సమస్త జగత్తునకు కారణస్వరూపుడవైన నీవు సర్వజీవరాశులకును ప్రత్యేగాత్మగా ఉన్నావు. అనగా సూటిగా తనకు తానుగా ఉన్నాడు. దాని వలన నిన్ను సూటిగా దర్శించుట దుర్లభము. గుణములతోనూ ఉన్నట్లు కనిపించు వానితోనూ కలిపి చూచుకొనబడుచున్నావు. వానిని గూర్చి తాము చేసుకొను కల్పనలు కూడా తానుగనే వారిచే చూడబడుచున్నవి. నీ మహిమ ఒక అమృత సముద్రము. అందు ఒక బొట్టు ఎప్పుడో ఒకప్పుడు నాలుక మీద పడినంత మాత్రముననే సాధకులు సంతోషపడుచున్నారు. ఒక్క నాలుక మీద ఒక్క బొట్టు పడితే సంతోషిస్తున్నారండి సాధకులు. ఏమిటా బొట్టు? నీ మహిమ ఒక అమృత సముద్రము అంటున్నారు.
నిరంతరమైన ఆ సుఖమును అనుభవించుచుందురు. అట్ల అనుభవించుటలో తాము చూచుచున్నవి, వినుచున్నవి, అనుభవింపబడుచున్నవి అగు ఇంద్రియార్థములు విస్మరింపబడి అఖండానుభూతి కలుగుచుండును. అట్టివారే పరమభాగవతులు. వారు నీ పాదపద్మములను సేవించుటయే ధర్మమని నమ్మి మరువకుందురు. నీవు మూడు లోకములుగా ఉద్భవించుచున్నావు, మూడు లోకములను ఆక్రమించుచున్నావు. మూడింటినీ చూచు దృష్టి కలిగి త్రిలోచనుడవై ఉన్నావు. మూడు లోకముల యొక్క మనోహరమైన అనుభవముగా ఉన్నావు. మానవులు, దానవులు మొదలగు భేదములన్నీయు నీ అందున్న క్రమములే. ఈ క్రమములను వారెవరునూ దాటలేరు. నీవు నీ మా నీ మాయ వలన సురలు, నరులు, మృగములు, జలచరములు మొదలైన రూపములు ధరించి ఉన్నావు. ఆయా అవతారములలో దిగివచ్చి మమ్ము తగిన విధముగా శిక్షణమిచ్చి రక్షించుచున్నావు. నీవు భక్తవత్సులడువు భక్తవత్సలుడవు. నీ ముఖపద్మము నుండి వెలువడిన మధుర వచనామృతమందలి ప్రత్యేక కళలచే మా హృదయ తాపమును తొలగింపుము. నీ నీవు ఈ జగత్తులను పుట్టించుచు, మనుచుచు, లయము చేయుచు నీ దివ్యమాయచే వినోదించుచుందువు. జీవులందరకును లోపల వెలుపల గల పరబ్రహ్మముగా ఉన్నావు. సూటిగా తానుగా కూడా ఉన్నావు. దేశము, కాలము, దేహము, దాని స్థితులు, దానికి ఆధారములు, దాని అనుభవములు కలిగి ఉన్నావు. ఇన్నిటికి నీ సాక్షివై అతీతుడవై ఉన్న నీకు మేమేమని విన్నవింతుము? నీ దివ్య చరణారవిందముల నీడ జాడలు లోకములకు ఆశ్రయములు. సంసార బాధలను పాపములను ఉపశమింపచేయుటకు అవి మాత్రమే అక్కరకు వచ్చును. వానిని ఆశ్రయించెదము అని పలు విధముల స్తోత్రము చేసి ఇంకను ఇట్లనిరి. ఈ Vruthrasurudu సమర్థుడై మా తేజస్సును, ఆయువును, దివ్యాయుధములను యుద్ధభూమిలో మృంగెను. ఇంకా జయమెక్కడా అంటే వీళ్ళు ప్రయోగించిన అస్త్రశస్త్రాలన్నింటినీ, ఆ అస్త్రాలనండి ఆయన చప్పరించి అవతల పారేశాడు Vruthrasurudu. అయ్యా, ఇంకా జయమెక్కడా? నీవే మాకు దిక్కుగా నిలువవలెను. ఇట్లు భక్తి పరవశులై దేవతలు అతి మనోహరముగా స్తోత్రము చేయుచుండిరి. అప్పుడు ఆ పరమేశ్వరుడు అమృతమయములైన గంభీర సంభాషణలతో ఇట్లనెను. ఆయన అంటూ ఉన్నాడండి, స్వామి చెబుతూ ఉన్నాడు, నా పేరుగా మీరు చేసిన స్తోత్రమందలి నిర్మలమైన జ్ఞానమునకు సంతోషమైనది. ఇది స్తోత్రము. భగవంతుణ్ణి స్తోత్రం అంటే ఏంటి? భగవంతుణ్ణి పొగట్టమా? కాదండి. ఇది ఒక నిర్మలమైన జ్ఞానము అంటున్నారు. భగవంతుడే అన్నాడు, నా పేరుగా మీరు చేసిన స్తోత్రమందలి నిర్మలమైన జ్ఞానమునకు సంతోషమైనది, మనస్సు ప్రీతి పొందినది. నా భక్తి ఎన్నడూనూ వ్యర్థము కాదు. ప్రీతుడనైన నాయందు భక్తులకు పొందరానిది ఏదియూ లేదు. నన్ను ధ్యానించుటలో ఒక విశేష మార్గమున్నది. ధ్యానించువాడు తన్ను నాయందు స్మరించుకొని, తన్ను నాయందు సమర్పించుకొని నేను తప్ప మరి ఒకడు లేని ఏకాంత స్థితిని అనుభవించును. అతడే సత్యము తెలిసినవాడు. అతడు ఏదియూ కోరడు. ఆ సత్యం తెలిసినవాడు ఇంకేం కోరట్టండి. మీరు రక్షణ కోరుచున్నారు కనుక ఏకాంత స్థితి రాలేదని అర్థము. వచ్చి ఉన్నచో మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇది మీరు రక్షణ కోరుతూ ఉన్నారు. అయ్యో Vruthrasurudu మా మీదకు వస్తున్నాడయ్యా రక్షించని అడుగుతున్నారు. అంటే ఏంటి? రక్షణ కోరుతున్నారు కనుక మీకు ఏకాంత స్థితి రాలేదని అర్థము. ఏకాంత స్థితి అంటే భగవంతుడు కాక ఇంకా అన్యం లేకపోవటం, ఉండేది భగవంతుడే. ఏకాంత స్థితి రాలేదని అర్థము. వచ్చి ఉన్నచో వృత్రాసురుని బెడదయే ఉండేది కాదు. నారాయణుని చూడక విశ్వరూపుని చూచి అన్యదృష్టి వలన భయపడి శిరస్సులు ఖండించుట వలన కదా వృత్రుడు పుట్టెను. నిజముగా అనన్యస్థితి పొందినవాడు తన శరీరమునకు మనస్సునకు కోరదగినది ఉండదు. ఇతరుల శరీర రక్షణకు కావలసిన వానిని ఇచ్చును. అట్టి Dadhichi ని గూర్చి చెప్పబోవుచు ఈ పలుకులను భావగర్భితముగా నారాయణుడు పలికాను. స్వామి Dadichi maharshi గురించి చెప్తూ ఉన్నారండి. సామాన్యమైన మహర్షి అండి Dadichi maharshi అంటే. దధీచి మహిమ అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. దేవతలందరూ శ్రీమన్నారాయణుని దగ్గరికి వెళ్ళి అతన్ని స్తుతి చేసి ప్రార్థన చేస్తారు. నారాయణుడు ఉపదేశము చేస్తూ ఉన్నాడండి. ఏకాంతమతి అయి సత్యము దర్శించిన వాడు ఈ సంసారమున దేనిని కోరడు కనుక మీకు శుభమగును. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, వాడు కోరడు కనుక వాని వలన మీకు సహాయము కలుగునని ఎత్తి పొడుచుచున్నాడు. అంటే ఇప్పుడు ఈయన Dadichi maharshi దగ్గరికి వీళ్ళని పంపిస్తూ ఉన్నాడు కాబట్టి అతను దేన్ని కోరడయ్యా, అందువల్ల మీకు సహాయం లభిస్తుంది. Dadhichi అను ఋషి ఉన్నాడు, అతడు నిజముగా మంచివారిలో మంచివాడు. అంటే ఏంటి ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, అతడు మీ వలే దేనిని యాచింపడనియు యాచించిన వారికి కావలసినవి ఇచ్చుననియు చమత్కృతి. అతని శరీరము ఆ అంతర్యామి విద్యతో నిండి అతిశయించి ఉన్నది.
కనుక మహాతేజస్సు కలది, సృష్టి మొత్తము మీద సారవంతమైనది. అట్టి Dadhichi శరీరమును యాచించి పుచ్చుకొనుడు. అంటే మీరెళ్ళి ఆయన శరీరాన్ని పుచ్చుకోండి అని చెప్తున్నాడు. అంటే యాచించినచో వాని స్థితిని పొందుటకు యాచింపుడని హెచ్చరిక. అంటే అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తే ఆయన స్థితిని పొందటానికి మీరు యాచించండి అని హెచ్చరిక. వృత్రాసురుని జయించుటకు అదొక్కటే మార్గము. అంటే Dadhichi maharshi దగ్గరికి వెళ్ళాలి, ఆయన్ని యాచించాలి, ఆయన శరీరాన్ని పుచ్చుకోవాలి, అదేనయ్య మార్గము. ఈ వృత్రాసురుణ్ణి జయించాలంటే అదొక్కటే మార్గము. పూర్వము ఈ Dadhichi మహర్షియే అశ్వినీ దేవతలకు అశ్వశిరస్సు అను విద్యను ఉపదేశించెను. అది బ్రహ్మ విద్యా స్వరూపము. దానిని పొందినవారు నిర్మలమూర్తులై జీవించి ఉండియు మోక్షమునందుదురు. Dadhichi దయవలన అశ్వినీ దేవతలు ఇప్పుడును అట్లే ఉన్నారు. అంటే ఇక్కడ మాస్టర్ అంటూ ఉన్నారు, అశ్వశిరస్సు అనగా శిరస్సు నుండి దిగువగా వెన్నెముక ఆధారముగా మనలో ఉన్న ప్రాణమును ధ్యానము చేయు విద్య. అశ్వశిరస్సు అంటే అదండి అర్థము. అంటే ఏంటి, మన శిరస్సు ఉంది కండి, దాని నుండి దిగువగా వెన్నెముకను ఆధారంగా మనలో ఉన్న ప్రాణాన్ని ధ్యానం చెయ్యాలట. మన దేహమందలి ప్రాణమయ కోశమును అశ్వము అందురు. ఏమిటి అశ్వం అంటే? మన దేహంలో ప్రాణమయ కోశం ఉంది కదండి, దాన్ని అశ్వము అంటారు. ప్రాణము లేనిది దేహము నిలబడదు కనుక దేహములందలి ఈశ్వరుడు అశ్వవాహనమెక్కి తిరుగుతున్నట్లు వేదములు వర్ణించును. దే మనలో ఉన్నటువంటి భగవంతుడు, దేహములందలి ఈశ్వరుడంటే మనలో ఉన్న భగవంతుడు అశ్వవాహనమెక్కి తిరుగుతున్నట్లు వర్ణించారు, వర్ణించెయ్యండి వేదములు. ఎందుకని? ప్రాణము లేనిది దేహం నిలబడదుగా, అట్లాగే ఈయన తిరగాలంటే ఇదిగో అశ్వవాహనం కావాలి. యోవాజినం గర్భమపాం పురాణం వైశ్వానరం వాహనమభ్యుపైతి నమోస్తు తస్మై జగదీశ్వరాయ లోకత్రయేశాయ పురందరాయ అని రుద్రేంద్ర స్వరూపుడగు పరమేశ్వరుని అశ్వవాహనుడుగా వర్ణించిన వేదమంత్రములు మహాభారత కర్తచే దర్శింపబడినవి కలవు. సూర్యుడు ప్రయాణము చేయు సంవత్సర మార్గమునకు ప్రారంభమున జీవుల శిరస్సు కల్పింపబడును. అచ్చటనున్న శీర్షభాగములను అశ్వములని వేదములలో వర్ణించిరి.
అశ్వమేధము చేయవలసిన యజ్ఞమునకు మన ఉషఃకాలమే శిరస్సు అని అశ్వమేధ మంత్రములు చెప్పుచున్నవి. ఈ మంత్రములనే బృహదారణ్యకోపనిషత్తు అందురు. శిరస్సులో ప్రాణమయ కోశమునకు గల ప్రారంభ స్థానమును ధ్యానించుచు వెన్నెముక వెంటనున్న నాడీమండలమును ఈ ప్రాణమయ కోశమును అశ్వము యొక్క దేహముగా ధ్యానము చేయుటయే అశ్వశిరస్సు అనబడు విద్య. ఏమిటండి అశ్వశిరస్సు అనబడేటువంటి విద్య? శిరస్సులో ప్రాణమయ కోశమునకు గల ప్రారంభ స్థానాన్ని ధ్యానించాలి. ఆ స్థానం ప్రాణమయ కోశం ప్రారంభమయ్యేటువంటి స్థానం. వెన్నెముక వెంట నాడీమండలమును ఈ ప్రాణమయ కోశమును అశ్వము యొక్క దేహముగా ధ్యానం చెయ్యాలి. అది అశ్వశిరస్సు అనబడేటువంటి విద్య. దీనివల్ల ఏమొస్తుంది? దీనివలన సర్వజ్ఞత్వము, సకల బంధ విమోచనము కలుగును. దీనినే హయగ్రీవ విద్యగా మంత్రశాస్త్రము ఉపదేశించుచున్నది. అశ్విని దేవతలకు Dadhichi ఇదివరకే ఉపదేశించినట్లు నారాయణుడు చెప్పుచున్నాడు. Dadhichi అను పదమునకు ధీ అను శక్తి అని అర్థము. ధారణ చేయు శక్తి, బుద్ధిబలము, వివేకము కలసి వెన్నెముకయందు ఎల్లెడలా వ్యాప్ వ్యాపించి పనిచేయుచుండును. ఆ వెలుగునకు జీవులు చేయు కర్మతో సంబంధము లేదు. కనుకనే Dadhichi అశ్వినులను జీవన్ముక్తులను చేసెనని చెప్పెను. బుద్ధిని ఆశ్రయించినచో అంతర్యామిత్వము దర్శనమిచ్చుననియు, దానిని వెన్నెముకలోని వెన్నెముకలోను శిరస్సులోను ధ్యానము చేసినచో అంతర్యామియందు అన్య వస్తువులు చూడబడవనియు, ఏకాంత స్థితి లభించి జీవన్ముక్తుడు అగుననియు భావన. ఇది ఏ వృత్రాసుర వధ. వృత్రాసుర వధ అంటే అదండి. అంటే ఏంటి వృత్రాసుర వధ అంటే? బుద్ధిని ఆశ్రయించాలి, అప్పుడు అంతర్యామిత్వము దర్శనమిస్తాడు, అంతర్యామిత్వము దర్శనమిచ్చును. దానిని వెన్నెముకలోను శిరస్సులోను ధ్యానము చేస్తే అంతర్యామి యందు అన్య వస్తువులు చూడబడవు అని బుద్ధిని ఆశ్రయించటం అంటే వీళ్ళు Dadichi maharshi ని ఆశ్రయించటమే బుద్ధిని ఆశ్రయించటం అంటే. కనుక Dadhichi అను పదమునకు ధీ అను శక్తి అనే అర్థము, బుద్ధిబలము, వివేకము. ఏమైతుందప్పుడు? అన్య వస్తువులు చూడబడవనియు ఏకాంత స్థితి లభించి జీవన్ముక్తుడగుననియు భావన. ఇది ఏ వృత్రాసుర వృత్తాంతము. ఈ దధీచియే విశ్వరూపునకు కూడా నా పేర ఒక కవచము ప్రసాదించెను. అంటే Narayana Kavachaమండి. ఇక్కడ ఈ వృత్రాసుర వృత్తాంతంలో చాలా ముఖ్యమైనటువంటిది Narayana Kavachamu. మనం రోజు మన పూజా విధానంలో ఇచ్చారు మాస్టారు. కనుక విశ్వరూపుడికి Dadhichi ఈ కవచాన్ని ప్రసాదించాడు. దానిని ఛేదించుటకు ఎవనికి శక్యము కాదు. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, విశ్వమునందలి జీవుల రూపము అన్నింటిలో వేరువేరుగా నేనను ప్రజ్ఞ స్థాపించుకొని ఉన్నది. అది అందరిలో ఉన్నది కనుక ఏ ఒక్కరికి లొంగదు. నేను అనేటువంటి ప్రజ్ఞ అండి ఏ ఒక్కళ్ళకి లొంగదు. ఎందుకని? అందరిలో ఉన్నదిగా. అందరిలో ఉన్నది నీ ఒక్కళ్ళలో ఉంటే నీకు లొంగుతుంది. అందరిలో ఉన్నది కాబట్టి ఏ ఒక్కరికి లొంగదు. దాని వెనుక గల అంతర్యామిత్వమే నారాయణుడు. దానిని ధ్యానించుటయే Narayana Kavachamu. దాని వెనుక గల అంతర్యామిగా ఉన్న భగవంతుడు నారాయణుడు, ఆయనని ధ్యానించటమే Narayana Kavachamu. ఆ Dadhichi మహానుభావుడు, అతడు దేహమును దాచుకొనక మీకిచ్చును. నారాయణుడు అంటూ ఉన్నాడండి, శ్రీమన్నారాయణుడు దేవతలతో అంటున్నాడు. ఆ Dadhichi మహానుభావుడయ్యా, ఆయన దేహము దాచుకొనక మీకిచ్చును. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, మనస్సునకు ఇంద్రియములకు దేహముపై వ్యామోహముండును. అంతే కదండి. దేహమును తమ ప్రయోజనమునకై దాచుకొనవలెనని ఉండును. ఎవరికి? మనసుకి ఇంద్రియంకి ఉంటుంది. దేహాన్ని నా ప్రయోజనం కోసం దాచుకోవాలని ఉంటుంది. దీనినే దేహాభిమానం అందురు. బుద్ధిశక్తికి అటిది లేదు కనుక తనకు కావలసినదేదియూ లేదు. బుద్ధిశక్తికి అవే ఉండవు. మనసుకి ఇంద్రియానికి ఉంటాయి, అమ్మో నా దేహం కాపాడుకోవాలని. బుద్ధిశక్తికి ఉండదు. దేహమును తనకు కావలనను కొనక మనస్సునకు ఇంద్రియములకు దానము చేయుననియు ఈ పని కోసమే వెన్నెముకను ఉపయోగించుననియు అర్థము. ఈ Dadichi maharshi ఎముకలు విశ్వకర్మచే నిర్మింపబడినవి. అంటే ఏంటి అర్థం? విశ్వకర్మ చేత నిర్మింపబడేంటండి అంటే బుద్ధికి వాహనముగా ఉండుటకు దేహం ఏర్పడినది. అందు పిండమున గట్టి ఎముకల నిర్మాణమగుట ఆశ్చర్యకరమైన సామర్థ్యము. అట్టి ఎముకలతోడి దేహపంజరమును అల్లుట తల నుండి వెన్నెముకలోనికి ప్రజ్ఞలు దిగివచ్చి పనిచేయు నిర్మాణము చేయగలుగుట సామాన్యునకు చేతనైన పనులు కావు. ఇది మామూలు వాళ్ళకి సాధ్యమైతయ్యా? అవ్వవు. ఎందుకని? గట్టి ఇది దేహం ఏర్పడటం, అందులో పిండమున గట్టి ఎముకల నిర్మాణం అవ్వటం, ఆ ఎముకలతోటి దేహ పంజరాన్ని అల్లటం, ఇవన్నీ సామాన్యులకు చేతనవుతాయండి? కాదు. ఆకాశమున ప్రతి భాగమందును ఇమిడి ఉన్న ఒక మహాప్రజ్ఞ ఏ గర్భమునందైనను అస్థిపంజరమును అల్లుచున్నది. ఈ అస్థిపంజరాన్ని అల్లాలి.
ఎట్లా వస్తోంది అస్థిపంజరం? ఆకాశమున ప్రతిభాగమందును ఇమిడి ఉన్న ఒక మహాప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ ఏ గర్భమందైనా అల్లగలదు. ఆ మహాప్రజ్ఞనే విశ్వకర్మ అందురు. విశ్వకర్మ అంటే అర్థండి అర్థం. ఆ మహాప్రజ్ఞ, ఆ ప్రజ్ఞనే విశ్వకర్మ అంటారు. త్వష్టకుమారుడైన విశ్వరూపుడు విశ్వమునకు రూపములను ఇయ్యగా విశ్వకర్మ నిర్మాణములను చేయుచున్నాడు. విశ్వకర్మ నిర్మితములైన ఈ Dadhichi ఎముకలు కలిపిన పంజరము నూరంచులు గల శ్రేష్టమైన ఆయుధము. అంటే మాస్టర్ అంటున్నారు, దేహమున ఉన్నవానికి రక్షణమని అర్థము. నూరంచులు గల శ్రేష్టమైన ఆయుధం అంటే ఈ దేహమున ఉన్నవాడికి ఇవి రక్షణ లాంటిది. ఈ ఆయుధమునకు మూలమైనదే వెన్నెముక, అది నా తేజస్సుతో నిండి ఉన్నది. అంటే వెన్నెముక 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 అంటున్నారు ఇక్కడ చూడండి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సమస్త జీవ దేవ దేవతా ప్రజ్ఞలన్నీ వెన్నెముకలోనే పుట్టుచు నాడీమండలమున ప్రసారము చేయబడుతున్నవి. అన్ని ప్రజ్ఞలన్నీ కూడా ఎక్కడ పుడుతున్నాయండి? వెన్నెముకలో పుడుతూ ఉన్నాయి. పుట్టటం వెన్నెముకలో పుడుతూ మిగతా నాడీ మండలానికి మొత్తానికి ప్రసారం చేయబడుతున్నాయి. మరియు అంతర్యామి ధ్యానము కావాలనన్నచో శిరస్సునను వెన్నెముకలోనూ గల నారాయణ తేజస్సును ఉపాసింపవలెను. కనుక దానిని ఆయుధముగా కొని వృత్రాసురుని శిరస్సును తొలగింపవచ్చును. అంటే ఏంటంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, అనగా ఒకరి యందు ఒకరు వేరువేరు వ్యక్తులను చూచుకొనుట, తప్పప్పులను గమనించుట అను అవిద్యను దాటవచ్చును. అది అంతా భగవంతుడున్నప్పుడు వేరుగా చూడటము, వాళ్ళల్లో తప్పులు గమనించటం, ఇది అవిద్య, దీన్ని దాటవచ్చు అంటున్నారు. వృత్రాసురుని వధ జరిగినంతనే మీ తేజస్సులు మీ యందు వెలుగును, మీ అస్త్రములు ఆయుధములు సంపదలు మీవి అగును. ముఖ్యముగా నా భక్తులు ఏ లోకములలోనూ ఎవరి చేతను జయింపబడరు, మీకు శుభమగుగాక. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, ఇక్కడ వృత్రాసురునిచే జయింపబడుట వలన మీరు నా భక్తులు కారనియు, ఒకరినొకరు మంచి చెడ్డలతో చూచుకొనుచున్నారు కనుక వృత్రవధ సాధించుకొని తనను మాత్రమే దర్శించు ఏకాంత భక్తులు కావాలననియు, దానికి ధీశక్తిని ఆశ్రయింపవలననియు. ఇక్కడ దధీచిని ఆశ్రయించటం అంటే ధీశక్తిని ఆశ్రయించటం అండి. కనుక దానికి ధీశక్తిని ఆశ్రయింపవలననియు, అది తానే అని మరువరాదనియు ఉపదేశము. నారాయణుడు ఉపదేశిస్తూ ఉన్నాడు సాక్షాత్తు.
కనుక ఆ ధీశక్తి అది తానే, అది భగవంతుడే అని మరువరాదనియు ఉపదేశము అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము దేవతలు Dadhichi ని అర్థించుట అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.